అందరికీ నమస్కారం. మేము మీ శ్రీ panchamukhi శారీ సెంటర్. ఈరోజు ఈ వీడియోలో ఫ్యాన్సీ పట్టు శారీస్ డ్యామేజ్ గ్రేడ్కి సంబంధించినటువంటి కలెక్షన్, పన్నెండు వందల రూపాయల నుండి పదిహేను వందల రూపాయల రేంజ్కి సంబంధించినటువంటి కలెక్షన్ అండి. డ్యామేజ్ అంటే పెద్ద పెద్ద ఏమీ రావు, కాకపోతే చిన్న హోల్ ఉన్నా కూడా మేము డ్యామేజ్ కింద చెప్తాం కాబట్టి మీకు డ్యామేజ్ గ్రేడ్ అని చెప్తున్నాము. wholesale ప్రైస్ నాలుగు వందల యాభై రూపాయలు. చాలా బాగుంటాయి మేడం. అలాగే టెన్ శారీస్ తీసుకున్న వాళ్ళకి నాలుగు వేల రూపాయలు క్వాంటిటీగా తెప్పించానండి. సేమ్ ఇదే ఐటమ్ నేను త్రీ డేస్ బిఫోర్ రిలీజ్ చేస్తే స్టాక్ అంతా విత్ ఇన్ అవర్స్లో అయిపోయింది. మళ్ళీ రీస్టాక్ ఈ రోజు అయింది. మరలా నేను వీడియో చేస్తున్నాను. ఒకటి రెండు శారీస్ కొనవాలి అనుకున్న వాళ్ళు దయచేసి వెబ్సైట్లో ఇంక కొనుక్కోవాలి మేడం. ఎందుకంటే వీడియో రిలీజ్ అయిన వెంటనే చాటింగ్స్ చాలా వస్తున్నాయి. మేము చాటింగ్స్కి రిప్లై చేయట్లేదని అని అనుకుంటున్నారు. హండ్రెడ్స్ ఆఫ్ చాటింగ్ రావడం వల్ల ఓపెన్ చేసి మరి వాళ్ళకి కావాల్సిన ఐటమ్ ఇది అని అవైలబుల్ అని చెప్పడం, పేమెంట్ డీటెయిల్స్ పెట్టడం, ఇవన్నీ ట్రాన్సాక్షన్ జరిగేటటువంటి క్రమంలో ఓల్డ్ చాటింగ్స్ ఓపెన్ చేయడానికి కొద్దిగా లేట్ అవుతుంది. అలాగే పేమెంట్ వేసే వాళ్ళు కూడా కొంతమంది హోల్డ్లో పెట్టేసి సర్వర్ డౌన్ అని కొద్దిగా నెట్వర్క్ ప్రాబ్లం అయితే అవ్వచ్చు. వాళ్ళు వేసేటానికి ఈ శారీ అయిపోవటం, మీరు ఇంతకు మునుపు పది నిమిషాల ముందు ఉంది అన్నారు, పది నిమిషాల తర్వాత లేదు అన్నారు అని అనుకోవాలి అని అనుకున్న వాళ్ళు కూడా ఫీల్ అవుతున్నారు. అటువంటి ప్రాబ్లమ్స్ ఏమీ లేకుండా ఇక నుండి వెబ్సైట్ ద్వారా మీరు పర్చేజింగ్ చేసుకోవచ్చు. వెబ్సైట్లో ఎలా పర్చేజింగ్ చేసుకోవాలి అని నేను ఈ వీడియోలోనే మీకు పూర్తి గైడ్ లైన్ ఇస్తాను. మీకు ఎటువంటి సందేహం వచ్చినా మీరు వాట్సాప్లో మెసేజ్ చేసినా మీకు అనేది చెప్తారు మా వాళ్ళు. అలాగే ఈ వీడియోలో కూడా నేను వెబ్సైట్లో ఎలా పర్చేజింగ్ చేసుకోవాలో చెప్తాను. రీసెల్లర్స్కి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది మేడం. సింగిల్ శారీ, రెండు శారీస్ తీసుకునే వాళ్ళకి మాత్రమే వెబ్సైట్. అబౌవ్ ఫైవ్ శారీస్ తీసుకునే వాళ్ళకి మీరు వెబ్సైట్లో కొనుక్కోవచ్చు, కొనుక్కోకూడదని ఏం కాదు. కొంతమందికి వెబ్సైట్లో కొనుక్కోవటం ఐడియా లేని వాళ్ళ గురించి చెప్తున్నాను. స్టాక్ అయితే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఫైవ్ శారీస్ అలాగే బల్క్గా కావాల్సిన వాళ్ళు వీడియో కాల్ ఫెసిలిటీ రీసెలర్కి అయితే ఉంది. ఇక నేను చూపించబోయే వెరైటీ ఇదేనండి. చూడండి, చాలా బాగుంటుంది. యాక్చువల్గా పద్దెనిమిది వందల రూపాయలు అండి ఈ శారీ. ఆఫర్ ప్రైస్ నాలుగు వందల యాభై రూపాయలు. టెన్ శారీస్ తీసుకుంటే నాలుగు వందలు. శారీ వ్యూ చూసేద్దాం. చూసారు కదా మేడం, ఈ విధంగా అయితే మనకి శారీ ధర్మవరం బ్రొకెట్ పట్టు అండి. ఇది ఈ విధంగా ఉంటుంది. చూడండి, డబల్ స్టెప్ లో బార్డర్ ఇచ్చాడు. ఈ విధంగా మనకి డబల్ స్టెప్ లో బార్డర్ ఇచ్చాడు. అలాగే శారీ మొత్తం కూడా టిష్యూ ప్లస్ పికాక్ మనకి ప్యాటర్న్ ఇచ్చేసి అవుట్ లైన్ పింక్ కలర్ thread, అలాగే ఈ కళాంజలి ప్యాటర్న్ అనేది శారీ మొత్తం వచ్చింది. చాలా గ్రాండ్గా ఉంటుందండి. నేను ఇంట్రడక్షన్లో ఒకటి ఓపెన్ చేశాను, మిగిలిన వీడియోలో కూడా కొన్ని ఓపెన్ చేస్తాను. ఇదిగోండి బ్లౌజ్ పీస్ ఇది. దీనికి సంబంధించినటువంటి పళ్ళు ఇదిగోండి, ఇది పళ్ళు ప్యాటర్న్. అసలు ఎంత బాగుందో చూడండి. నాలుగు వందల యాభై రూపాయలు. సరే చూసేద్దామండి. డ్యామేజ్ గ్రేడ్ అన్నారు కదా, ఎలా ఉంటుందో చూద్దాము అని అనుకుంటున్నారు కదా, చూసేద్దాం అది కూడా.
చిన్న హోల్ ఉన్నా మేము డ్యామేజ్ అనే చెప్తాం మేడం, అది కూడా చెప్తున్నాం చూడండి. ఇందులో ఏం లేదండి, డ్యామేజ్ ఏమీ లేదు. ఓకే, ఇందులో ఏమీ లేదండి, అసలు మిస్ప్రింట్ కూడా లేదు. చూసారు కదా, అసలు mistake ఏమీ లేదు. అలాగనే అన్నీ ఇలాగే వస్తాయని నేను ఖచ్చితంగా మాత్రం చెప్పలేను మేడం, అది కూడా చెప్తున్నా, నేను ఖచ్చితంగా చెప్పలేను. చిన్న హోల్ కానీ లేదా చిన్న మిస్ప్రింట్ కానీ ఉండటం వల్ల మనకి హెవీ క్వాలిటీ శారీస్ ఇవి నాలుగు వందల యాభై రూపాయలకు వచ్చేస్తాయి. రీసెలర్కి అయితే టెన్ శారీస్ తీసుకున్న వాళ్ళకి నాలుగు వేల రూపాయలు. అలాగే రీసెలర్స్కి ట్రాన్స్పోర్ట్ ప్రిఫర్ చేస్తాం, వెయిట్ ఉంటుంది, వాళ్ళు తీసుకునే బల్క్గా ఉంటుంది కాబట్టి ఇండియన్ పోస్టులు మాత్రం పంపించమండి. అలాగే వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, కలెక్షన్ అయితే చాలా బాగుంది. మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్టయితే మనం చేసే ఆఫర్ వీడియోలో నోటిఫికేషన్స్ వస్తాయి. ఇక లేట్ లేకుండా చెలో వీడియోలోకి అయితే orange colour combination, silver zari checks, అలాగే డాలర్ బుట్ట చెక్స్ లో మీరు చూసినట్టయితే డాలర్ బుట్ట వచ్చింది. కాంట్రాస్ట్ మనకి పైతానీ బార్డర్ అయితే వచ్చేసింది. నేను ఒక శారీ ఓపెన్ చేసి డ్యామేజ్ గ్రేడ్ అని చెప్పాను కదా, నేను ఒక శారీ ఓపెన్ చేసి మీకు చెప్తానండి. వీడియోలో కొన్ని మాత్రమే ఇలా ఓపెన్ చేస్తాను, ప్రతిసారి ఓపెన్ చేయను మేడం. చూడండి, ఈ విధంగా అయితే మనకి వచ్చేస్తుంది. డ్యామేజు దీనికి డ్యామేజ్ అయితే లేదండి. ఇక్కడ ఒక వీవింగ్ mistake అనేది వచ్చింది. ఇదిగోండి, ఈ వీవింగ్ mistake అనేది వచ్చేసింది. డ్యామేజ్ అయితే ఏదీ లేదు. టెన్ శారీస్ పర్చేసింగ్ చేసిన వాళ్ళకి సెలక్షన్ మీకు నచ్చినవి నాలుగు వేల రూపాయలు, సింగిల్ wholesale ప్రైస్ నాలుగు వందల యాభై రూపాయలు. యాక్చువల్గా దీని కాస్ట్ పన్నెండు వందల రూపాయలు మేడం. క్వాలిటీ అయితే ఎక్సలెంట్, చాలా బాగుంది. ఈ విధంగా మనకి గ్రేడేషన్ అంతా కూడా చాలా బాగుంటుంది. అందుకే మన దగ్గర ఇంత ఫాస్ట్గా అయిపోతున్నాయి. రీసెలర్కి వాళ్ళకి కూడా ప్రాఫిటబుల్ ఐటమ్, అందువల్ల మీరు కూడా హ్యాపీగా వెంటనే పర్చేసింగ్ చేసేసుకోండి. ఇక వీటికి సంబంధించినటువంటి కలెక్షన్ ఇంకా ఉంది, అవి కూడా చూసేద్దాం. గ్రీన్ కలరు టిష్యూ వచ్చిందండి, మనకి సిల్వర్ టిష్యూ వచ్చింది. ఇదిగోండి, ఇది వీవింగ్ mistake. ఈ విధంగా మనకి వీవింగ్ mistake వచ్చింది. నేను చిన్న కంపారిజన్ చెప్తానండి. ఒక శారీ పన్నెండు వందల నుంచి పదిహేను వందల రూపాయలు. ఫర్ ఎగ్జాంపుల్ పదిహేను వందల రూపాయలకి ఒక శారీ మనం పర్చేజింగ్ చేస్తున్నాం. ఈ మూడు శారీస్ కాస్ట్ ఎంతండి? పదమూడు వందల యాభై రూపాయలు. మూడు శారీస్ తీసుకుంటే అందులో ఒకటి వీవింగ్ mistake, ఒకటి చిన్న డ్యామేజ్, ఒకటి ఏమి రాలేదనుకోండి, ఎంత హ్యాపీ. అదే బడ్జెట్లో మనకి మూడు శారీస్ వస్తాయి, ఒక చిన్న డ్యామేజ్, ఒక వీవింగ్ mistake, ఒకటి ఏమీ లేని ఐటమ్. అసలు బై లక్ ఏదైనా వస్తే మూడు కూడా ఏమీ లేని ఐటమే వస్తుంది. ఆ విధంగా కంపారిజన్ చేస్తే కనుక మీరు క్వాంటిటీగా తీసుకోవడం వరకు స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటాయి.
వీడియో చివరికి
ఈ విధంగా గ్రీన్ కలర్ టిష్యూ. నెక్స్ట్ ఇంకొక కలరు చూడండి, హెవీ బ్రొకెట్ వచ్చేసింది మనకి, చెక్స్ ప్యాటర్న్ ఇచ్చాడు. అలాగే పికాకు, జకార్డు, ఫ్లవర్ ప్యాటర్న్, ఈ త్రీ కలర్ కాంబినేషన్తో శారీ మొత్తం కూడా మనకు వచ్చేసింది. మనకి కంచి బోర్డర్ లాగా డార్క్ నాచు గ్రీన్ తీసుకున్నాడు. ఇది కూడా అంతేనండి, నాలుగు వందల యాభై రూపాయలు. ఇవన్నీ కూడా ఫోటో షూట్ చేసి రెడీగా ఉన్నాయండి. సెండ్ మీ పిక్స్ అంటే మీకు ఫొటోస్ అనేది మా వాళ్ళు సెండ్ చేస్తారు. నేను ఇంకా నెక్స్ట్ టైం నుంచి వెబ్సైట్ ద్వారా కొనాలని చెప్తున్నానండి. దయచేసి వెబ్సైట్ ద్వారా కొనటం రాదని మాత్రం చెప్పొద్దు. వీడియో రిలీజ్ అయిన వెంటనే చాలామంది కూడా చాటింగ్లు చేస్తున్నారు, రిప్లై ఇవ్వట్లేదు అంటున్నారు. పేమెంట్ వేయటం ఒక ఐదు నిమిషాలు లేట్ అయితే అది వేరే వాళ్ళకి అమ్మేస్తే పది నిమిషాల ముందు ఉందన్నారు, ఇప్పుడు లేదంటున్నారు. అసలు మీరు స్టాక్ పెట్టుకుని వీడియో చేస్తున్నారా, స్టాక్ పెట్టుకోకుండా వీడియో చేస్తున్నారా అంటున్నారు. ఇవన్నీ కాదండి, మీరు వెబ్సైట్ ద్వారా ఇంక నుంచి కొనుక్కోవాలి. ఒకసారి రెండు సారీస్ అయితే. అలా కాదు మాకు వెబ్సైట్ ద్వారా కొనుక్కోవటం రాదండి, minimum five to six sarees తీసుకుంటాము అని అంటారా, వాట్సాప్ ఆర్డర్ యాక్సెప్ట్ చేస్తాము. రీసెలర్కి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. సో రీసెలర్ బల్క్గా తీసుకుంటారు కదా, వాళ్ళకి రీసెలర్స్కి వెబ్సైట్లో కాకుండా వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. పిక్స్ షేర్ చేయమన్నా చేస్తాం వాళ్ళకి, ఎందుకంటే టెన్ ఫిఫ్టీన్ ట్వంటీ తీసుకుంటారు కదా. ఇవ్వండి, yellow colour combination, Lux green, copper sulphate blue, అన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంటాయి మేడం. ఒకదానికి మించి ఇంకొకటి ఉంటూ ఉంటాయి. చూడండి, ఇదైతే మనకి పట్టు కాదు, కోటా వచ్చింది. కోటా మీద ఫుల్ వీవింగ్. ఇది కూడా అంతే, పద్నాలుగు వందల యాభై రూపాయలు ఇది. నెక్స్ట్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్కి బ్లూ కలర్ చూడండి, ఈ విధంగా ఉంటుంది. శారీ మొత్తం కళాంజలి ప్యాటర్న్. ఓపెన్ చేయమంటారా? ఇదిగోండి ఓపెన్ చేస్తాను, మీకు కూడా ఐడియా వస్తుంది. నేను కూడా చూసేది ఏమీ లేదు మేడం, ఇందులో ఓపెన్ చేస్తేనే నాకు కూడా తెలుస్తుంది. నేను కొంతమంది ఆన్లైన్లో కొద్దిగా బల్క్గా తీసుకునే వాళ్ళు పంపించేవి కొద్దిగా మంచి చూసి పంపించండి అంటున్నారు. మంచి చూసి పంపించడానికి నేను ఓపెన్ ఏది చెయ్యను కాబట్టి, లోపల ఏది ఉందో నాకు తెలియదు కాబట్టి రావచ్చు రాకపోవచ్చు, అది కూడా ముందుగానే చెప్తున్నానండి. ఈ వీడియోలు అంటే మీకు కూడా గ్రేడేషన్ ఎలా ఉంటుంది, డ్యామేజ్ అనేది చిన్నది వస్తుందా పెద్దది వస్తుందా, అసలు వస్తుందా రాదా అనేది మీకు ఐడియా కోసం, నాకు కూడా ఐడియా కోసం నేను ఓపెన్ చేసి షేర్ చేస్తున్నాను. అంతేగాని నాకు కూడా ఏం తెలియదండి. ఒకవేళ మీకు డ్యామేజ్ వస్తే నేను పంపించానని మాత్రం నన్ను అపార్థం చేసుకోవద్దు, అందుకే చెప్తున్నాను. ఎవరికైనా డ్యామేజ్ వస్తే దయచేసి అపార్థం చేసుకోవద్దు. చూడండి, పళ్ళు అయితే మనకి ఈ విధంగా కాంట్రాస్ట్ బార్డర్ ఏ కలర్ అయితే వచ్చిందో అదే కలర్ కాంబినేషన్తో మనకి బార్డరు పళ్ళు తీసుకున్నాడు. ఇక శారీ మొత్తం కూడా చూసేస్తున్నాను, ఏదైనా డ్యామేజా లేదా వీవింగ్ mistake. ఇదిగోండి బార్డర్ ఇక్కడ చూడండి, కట్ అయింది, జస్ట్ బార్డర్ కట్ అయింది. ఇలా మనం కనుక రఫ్ లాగిచ్చేసుకుంటే, ఇదిగోండి ఈ బార్డర్ కనుక మనం రఫ్ లాగిచ్చేసుకుంటే ఏమీ తెలియదు, ఇంకేమీ కనబడదండి. ఇది ఈ విధంగా ఉంటుందన్నమాట గ్రేడేషన్. లేకపోతే వాడు ఇవ్వలేండి పద్నాలుగు వందలు పదిహేను వందల రూపాయల చీర.
వాడు ఇస్తున్నాడు అని అంటే ఇలాంటివి ఉండబట్టే. ఇది కూడా బ్రొకెట్ బ్లౌజ్ ఇచ్చాడు, ఈ విధంగా బ్రొకెట్ బ్లౌజ్ ఇచ్చాడు. మనకి ఈ శారీ మొత్తం మీద ఏంటంటే mistake, ఈ బార్డర్ జస్ట్ కట్ అయింది. కట్ అయిన బార్డర్ని మనం కొద్దిగా రఫ్ లాగా ఇచ్చేసుకుంటే శారీ అంతా కూడా పదిహేను వందల రూపాయల శారీ మనకు నాలుగు వందల యాభైకి వచ్చేస్తుంది. నేను స్టార్టింగ్లో చెప్పిన కంపారిజన్ ఇదేనండి. ఒక శారీ కాస్ట్ పదిహేను వందల రూపాయలు, మనం ఒక శారీ తీసుకొని ఇది మూడు శారీస్ తీసుకుని పదమూడు వందల యాభై అవుతుంది. ఒక శారీ కాస్ట్కి మూడు శారీస్ వస్తున్నాయి. క్యాజువల్గా వాడచ్చు, సెమీ పార్టీ వేర్గా కూడా ఉంటుంది ఇది. ఇవన్నీ క్యాజువల్గా అంటే కాదులేండి, సెమీ పార్టీ వేర్గా చక్కగా బయటకు వెళ్ళేటప్పుడు కూడా మనం గ్రాండ్గా లో బడ్జెట్లో గ్రాండ్గా వాడేటటువంటి ఐటము. ఇక వేరే కలర్ స్టార్టింగ్లో నేను ఓపెన్ చేసినటువంటి శారీ మీకు ఐడియా రావటం కోసం చెప్తున్నాను. ఇదిగోండి, ఈ విధంగా మనకి ఇదే కలర్ కాంబినేషన్తో ఇంకా నా దగ్గర క్వాంటిటీగా వస్తాయి. ఒక్క కలరు మనకి ఈ విధంగా క్వాంటిటీగా వస్తాయి. లోపల ఏముందో ఇప్పుడు మీరు ఓపెన్ చేసిన శారీలో ఏమీ లేదు అని చెప్పారు కదా, కానీ మాకు వచ్చిందంటే ఏదైనా చిన్న వీవింగ్ mistake వచ్చిందంటే నేనేం చేయలేనండి. ఇదిగోండి, సేమ్ అదే కలర్ కాంబినేషన్ నా దగ్గర క్వాంటిటీగా ఉంటాయి. నేను ఎందుకు చూపిస్తున్నాను అని అంటే ఇవన్నీ నేను ఓపెన్ చేయనుగా, డిజైన్ ఐడియా కోసం అయితే ఓపెన్ చేసి మీకు శారీ వ్యూ ఎలా ఉందని చూపించాను. ఇవన్నీ నేను ఓపెన్ చేయను కదా. ఇదిగోండి, ఇదైతే మనకి చూడండి చిన్న హోల్ లాంటిది వచ్చింది ఇక్కడ, అందుకే నేను మీకు ఐడియా కోసం చెప్తున్నాను. ఇదిగోండి, ఈ శారీలో మనకి చిన్న ఇదిగోండి చిన్న హోల్ కనిపిస్తుంది. ఈ విధంగా మనకి చిన్న హోల్ అయితే కనిపిస్తుంది. ఇదిగోండి, హోల్ అంటే వీవింగ్ mistake అండి, వీవింగ్ స్లీపేజ్, హోల్ కూడా కాదు. మీరు ఓపెన్ చేసిన శారీలో ఏమీ లేదు, చెక్ చేశానన్నారు జాగ్రత్తగా, మేమైతే దాన్ని చూసే కొన్నాము, కానీ మాకైతే ఈ విధంగా వీవింగ్ mistake వచ్చిందండి అనని మీరు అనుకునే అవకాశం ఉంటుంది. మీరే కాదు నేనైనా అనుకుంటాను. చూడండి, ఇవే సేమ్ కలర్ ఎన్ని వచ్చినాయి, ఇంకా ట్వంటీ ఉన్నాయండి. సేమ్ ఇదే కలర్ కాంబినేషన్ ఇంకా ట్వంటీ ఉన్నాయి. నేను ఒక ప్యాటర్న్ ఐడియా కోసం మాత్రమే షేర్ చేస్తాను కాబట్టి అందులో ఏమీ రాలేదు అని చెప్తానంటే నేను స్టార్టింగ్లోనే చెప్తున్నా, వీవింగ్ mistake వస్తుంది, చిన్న హోల్ రావచ్చు, ఏది కూడా రాకపోవచ్చు. ఓపెన్ చేసిన సారి ఏది రాలేదు అని అంటే అన్నీ అలా ఉండవు. ఇప్పుడు డ్యామేజ్ వచ్చిందంటే అన్ని డ్యామేజ్లు వస్తాయని కాదు. సో కలెక్షన్ చూసే కలర్ సూపర్ సారీ అండి, పద్దెనిమిది వందల రూపాయలు ఇది. మొన్నటి వీడియోలో కూడా చేసిన వెంటనే అయిపోయింది. అందరూ ఇదే కావాలంటారు, కానీ వచ్చేది మహా అయితే ఒక్క కలర్కి ఐదు, అదే సేమ్ ఇదే పీసెస్ మనకు ఐదు ఆరు వస్తాయి అంతే. అందుకేనండి ఇలాంటివన్నీ అది లేకుండా ఇంక నుంచి నేను వెబ్సైట్ పెట్టేస్తున్నా. ఎవరైతే ముందు వెబ్సైట్లోకి వెళ్ళి కొనుక్కుంటారో వాళ్ళకే మేము ఏదో ఇవ్వలేదు అని అనుకోకుండా ఉండటం కోసమే ఈ పని చేస్తున్నాను. ఇదిగోండి orange colour combination, contrast contrast blue colour, మనకి సిల్వర్ జకాడు, అలాగే ఫ్లవర్ అనేది మీనా కలరు, గ్రీన్, మెరూన్ కలర్ కూడా ఇవ్వడం జరిగింది. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, కలెక్షన్ అంతా కూడా చాలా బాగుంటుంది. ఇది చూడండి, కాపర్ సల్ఫేట్ బ్లూకి పర్పుల్ బ్రింజల్ కలర్, మొత్తం కళాంజలి ప్యాటర్న్. నేను ఆరెంజ్ కలర్ ఓపెన్ చేశాను చూడండి, సేమ్ ఆ డిజైన్.
అందులోనే కలర్ కాంబినేషన్ ఇది. నెక్స్ట్ పింక్ కలర్లో కూడా రకరకాల, ఇప్పుడు మీకు పింక్ కలరే ఉందనుకోండి, అందులోనే రకరకాల డిజైన్లు అయితే వచ్చేస్తాయి. ఇదిగోండి, ఇది pink colour combination, Lux green sari మొత్తం కూడా ఇలా గ్రాండ్ ఇచ్చాడా. ఇదే పింక్ కలర్ కాంబినేషన్కి మళ్ళీ ఇంకొక ప్యాటర్న్ చూడండి. ఈ విధంగా కూడా మన దగ్గర చాయిస్ ఉంటుంది. పింక్ కలర్ ప్యాటర్న్ మారింది, కలర్ కాంబినేషన్ మాత్రం సేమ్. నెక్స్ట్ కలర్ కాంబినేషన్, ఇప్పుడు నేను ఆరెంజ్ కలర్ ఓపెన్ చేశాను కదా, అదేనమాట. ప్రతిదీ నా దగ్గర ఐదు పీసులు. ఇదిగోండి, ఇందాక కాపర్ సల్ఫేట్ బ్లూ కన్నాను. ఇలా నేను చూపించాలే కానీ వీడియోలో కనీసం ఒక ఐదు ఆరు వందల చీరలు అయితే నేను క్వాంటిటీగా తెప్పించాను. మీకు వీడియోలో కొన్ని మాత్రమే షేర్ చేస్తున్నాను. Five hundred to six hundred saris వస్తాయి. మీకు వీడియోలో నేను కొన్ని షేర్ చేశాను కాబట్టి అవే అని మాత్రం మీరు అనుకోవద్దు, చాలా కలెక్షన్ ఉంటుంది. ఇదిగోండి చూడండి, ఈ శారీ కూడా ఓపెన్ చేసి మీకు, ఎందుకంటే ఇంత కాస్ట్లీ శారీ పద్దెనిమిది వందల రూపాయల చీర, గ్రేడేషన్ ఎలా ఇస్తాడు అనేది మీకే కాదు నాకు కూడా ఒక ఐడియా రావటం కోసం నేను ఓపెన్ చేస్తున్నాను. చూడండి ఎంత గ్రాండ్గా అయితే ఉందో శారీ మొత్తం కూడా మనకి హెవీ బ్రొకెట్ అయితే ఇచ్చేసాడు. చక్కగా మనకి సిల్వర్ మనకి కాంబినేషన్తో శారీ క్రియేషన్ జరిగింది. కాంట్రాస్ట్ రెడ్ కలరు. ఇక పళ్ళు చూడండి ఈ విధంగా అయితే ఇచ్చేసాడు. ఇంకా సింగిల్ పొర మీదే నేను వ్యూ అనేది, ఎందుకంటే డ్యామేజ్ ఎతకాలి కదా, బార్డర్లో రావచ్చు, కింద బార్డర్లోనూ పై బార్డర్లోను మిడిల్ పార్ట్లోను. ఇందాక కూడా నేను ఒకసారి ఇలా ఓపెన్ చేస్తూ చేస్తుంటే ఏమొచ్చింది, పై బార్డర్ చిన్న జాయింట్ కట్ అయినట్టుగా వచ్చింది. ఇప్పుడు వరకు అయితే ఏం రాలేదు. చూడండి ఏమీ లేదు మేడం. ఈ విధంగా అయితే మనకి పదిహేను వందల రూపాయల శారీ నాలుగు వందల యాభై రూపాయలకి మనకు వచ్చేస్తుంది. జాక్పాట్ offers, ఇవన్నీ కూడా జాక్పాట్ offers. కలెక్షన్ చూసేద్దాం. ఇంకా బ్లూ కలరు కలర్ కాంబినేషన్ తో టిష్యూ సిల్వర్ వచ్చిందండి, కాంట్రాస్ట్ పింక్ కలర్. చూసారు కదా గ్రేడేషన్, ఎటువంటి మిస్టేక్లు కూడా రాని మన దగ్గర అయితే హెవీగా వచ్చేసింది. కాస్ట్లీ శారీస్ నాలుగు వందల యాభై రూపాయలు. క్యాజువల్ వేర్ గా అయినా వాడచ్చు, చిన్న చిన్న ఫంక్షన్ వేర్ గా కూడా మనకి పార్టీ వేర్ గా కూడా వాడచ్చు. గిఫ్ట్ పర్పస్ కూడా ఇవ్వచ్చండి. చెప్పడం మర్చిపోయాను, ఎవరికైనా ఇలాంటి శారీస్ గిఫ్ట్ ఇస్తే లో బడ్జెట్ లోనే చాలా గ్రాండ్ గా ఉంటాయి. అన్ని మెయిన్ కలర్సే చూస్తున్నారు కదా, అన్ని dark colour combinations, trending కలర్సే వస్తున్నాయి. ఇక ఇది చూడండి, full tissue gold full tissue వచ్చేసింది. పదకొండు వందల యాభై రూపాయలు మేడం యాక్చువల్గా ఈ శారీ. ఇందులో రకరకాల రేంజెస్ వస్తాయి మేడం. ఇదిగోండి, ఇదైతే దాదాపు పదహారు వందలు పదిహేడు వందలు ఉంటుందండి. నిన్న ఒక డ్యామేజ్ వచ్చింది ఇందులో. ఒక బొటిక్ కస్టమర్ ఏం చేశారంటే, మేము లాంగ్ ఫ్రాక్ కస్టమైజ్ చేంజ్ చేసుకుంటాం, డ్యామేజ్ వచ్చినా కూడా తీసుకెళ్ళిపోయారు. ఎంత బాగుంటుందో చూడండి శారీ.
ఈ విధంగా మనకి ఏంటంటే కాస్ట్లీ శారీస్ వస్తాయి. బొటిక్స్ వాళ్ళు ఏంటంటే కస్టమైజ్ చేయించుకోవడానికి తీసుకెళ్తారు. అలాగే కాస్ట్లీ శారీ డ్యామేజ్ వచ్చినా కూడా ఎందుకు తీసుకెళ్తారంటే కాంప్రమైజ్, మరి అక్కడే కదా డ్యామేజ్ వస్తుంది కాబట్టే కదా మేడం మనం ఇస్తుంది. అన్ఫినిష్డ్గా వచ్చింది చూడండి. పళ్ళు ఇది contrast pink colour sari border తీసుకున్నాడు. శారీ మొత్తం కూడా ఈ విధంగా మస్టర్డ్ సంపెంగ కలర్ అండి. సిల్వర్ మనకి డైమండ్ షేప్ లో ఇచ్చాడు. మిడిల్ పార్ట్ లో డాలర్ బుటా ఇచ్చాడు. నేను చూస్తానండి, మొన్న అయితే డ్యామేజ్ వచ్చింది. ఈసారి నేను ఇంత చెప్పాను చూడండి, ఒక డిజైన్ నేను ఓపెన్ చేసినప్పుడు అందులో డ్యామేజ్ లేకపోతే అన్ని కూడా డ్యామేజ్ రానట్టు కాదు, ఒకటి డ్యామేజ్ వస్తే అన్ని డ్యామేజ్ వచ్చినట్టు కూడా కాదు. ఉల్టా పల్టా అండి, ఏదైనా జరగచ్చు. ఇది ఏమీ లేదు మేడం ఇందులో. ఇది కూడా అంతే, పదహారు వందల రూపాయల చీర జాక్పాట్ ఆఫర్ నాలుగు వందల యాభై రూపాయలు. సూపర్గా ఉంది. ఇలాంటి శారీ పర్పసే కాదు, లాంగ్ ఫ్రాక్ పర్పస్ కస్టమైజ్ చేయించుకోవచ్చు. Orange colour combination, blue colour border, silver zari అయితే వచ్చేసిందండి. అన్నీ కూడా చాలా బాగున్నాయి, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇందులో లాస్ట్ వీడియోలో కలవని డిజైన్లు కూడా వచ్చినాయి. ఇదిగోండి, ఈ శారీ కోసం అయితే నన్ను ఎంతమంది ఫోన్ చేసి అడిగారునండి. వచ్చింది కూడా లాస్ట్ వీడియోలో మనకి మూడే వచ్చినాయి. ఈసారి మహా వస్తే పద్నాలుగు పదిహేను వచ్చినాయి అంతే, ఎక్కువ కూడా రాలే. పద్నాలుగు పదిహేను వచ్చినాయి మేడం. ఇది చూడండి, పద్దెనిమిది వందల యాభై రూపాయలు అండి ఇది. ఇదిగోండి, ఇలాంటి శారీస్కి నాకు కూడా ఎగ్జైటింగ్గా ఉంటుంది. ఏమన్నా mistake ఇచ్చాడా అసలు, ఎందుకని ఇంత తక్కువ రేటుకి ఇస్తున్నాడు? డ్యామేజ్ ఎక్కడ ఎతకాల్సిన అవసరం లేదండి, పళ్ళులోనే ఇచ్చాడు, స్టార్టింగ్లోనే ఇచ్చాడు. ఇదిగోండి, ఈ విధంగా కట్ అయింది. అయితే మనం ఇలా జాయింట్ చేసుకున్నాం అనుకోండి, ఫ్రెష్ ఇలా జాయింట్ చేసుకోవచ్చు. లేదండి ఎందుకు దీనికి పెట్టుబడి పెట్టడం, స్టిచ్చింగ్ అంటారా, షార్ట్ పళ్ళులు వస్తున్నాయి కదా ఇప్పుడు, ఎటు మన పట్టు చీరలో ఎటు షార్ట్ పళ్ళులు వస్తున్నాయి. ఇంతవరకు కట్ చేశారు అనుకోండి, ఇది పళ్ళు పార్ట్ అవుతుంది. బాగుంది కదా, ఎందుకంటే మనం తక్కువ రేట్ వస్తుంది కాబట్టి కదా తీసుకుంటుంది. ఇదిగోండి, శారీ మొత్తం ఎలా ఉందో చూసేద్దాం. నాకు తెలిసినంత వరకు శారీలో ఇంకేమీ ఉండదండి, పళ్ళులు అలా వచ్చింది కాబట్టి శారీలో ఏమీ ఉండదు. ఏం లేదండి, ఇది థ్రెడ్ డ్యామేజ్ కాదు. ఇదిగోండి, సూపర్గా ఉందండి అసలు. ఇది కూడా అంతే, ఎవరికి వస్తుందో కానీ, నేను ఎవరికి వస్తుందో ఎవరికి వస్తుందో అని ఎందుకంటున్నాను అనుకుంటున్నారు? ఈ శారీస్ మొత్తం కూడా వేరే హౌస్కి వెళ్ళిపోతాయి. సెలక్షన్ చేసుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ పంపిస్తారు కదా, మా ప్యాకింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరికి పెడతారో వాళ్ళకి తెలియదు, మాకు కూడా తెలియదు. ఆ విధంగా అంటున్నానండి. సో చూశారు కదా, పద్దెనిమిది వందల యాభై రూపాయలు శారీ, నాలుగు వందల యాభై రూపాయలు. చాలా బాగుంది మేడం. నెక్స్ట్ కలెక్షన్ టిష్యూ అండి. మనకి గోల్డ్ టిష్యూ ఇచ్చాడు, బ్లూ కలర్ కాంట్రాస్ట్ బార్డర్ ఇచ్చాడు. ఇది కూడా చూడండి, మనకి వెడ్డింగ్ శారీస్కి ఎక్కువగా ఈ కలర్ ప్రిఫర్ చేస్తారు. Gold colour, gold colour combination కి రెడ్ కలర్ ఎంత బాగుంటుందంటే అండి. ఇది కూడా కాస్ట్లీ శారీ. దీనికి కూడా ఏమైనా డ్యామేజ్ వచ్చిందో చూద్దాం. ఎందుకంటే ఎక్కువ నేను ఓపెన్ చేయడానికి కారణం ఏంటి అంటే, నాకు కూడా గ్రేడేషన్ తెలుస్తుంది, మీకు కూడా ధైర్యంగా కొనుక్కోవచ్చు. ఇదిగోండి, ఇక్కడ పళ్ళులో ఏం లేదండి, ఇక్కడ ఏదో చిన్న మిస్ప్రింట్ ఇచ్చాడు పళ్ళులో, మరి అదే mistake లేకపోతే ఇంకేమైనా లోపల ఉందా కూడా చూసేద్దాం. ఇదిగోండి, వీడియోలో చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇది మిస్ప్రింట్.
మనకి ఈ విధంగా అయితే మిస్ప్రింట్ ఇచ్చాడు. డిఫెక్ట్ ఇదేనా లేకపోతే ఇంకేదైనా ఇచ్చాడు అనేది కూడా మనం వెతికేద్దాం. సూపర్గా ఉంది చూడండి. శారీ మొత్తం కూడా గోల్డ్ టిష్యూ ఇచ్చాడు. అలాగే మనకి motifs, Kalanjali creepers, peacock pattern, silver zari gold zari combination తోనే కాకుండా రెడ్ కలర్ థ్రెడ్, మనకి బార్డర్ ఏ కలర్ అయితే వచ్చిందో ఆ కలర్ థ్రెడ్ తో మనకి మీనా వర్క్ కూడా ఇచ్చేసాడు. ఇంకొకటి ఏంటంటే కొద్దిగా అన్ఫినిష్డ్ గా వస్తాయండి ఈ శారీస్, అన్ఫినిష్డ్ గా వస్తాయి. నలిగిపోయి వచ్చింది ఏంటి అని అనుకోవద్దు, మేమేం నలకొట్టము, మాకు రావటమే నలిగిపోయి వస్తుందండి. అది బ్లౌజ్ అయితే చూడండి, చెప్పాను కదా నాకు తెలిసినంత వరకు అదే అని మిస్ప్రింట్. ఆ మిస్ప్రింటే ఈ శారీలో ఉన్న డిఫెక్ట్. ఇదిగోండి బ్యాక్ సైడ్ కూడా చూద్దాము, ఇక్కడ కొద్దిగా మిస్ప్రింట్ వచ్చింది చూడండి. మేడం వాడు జాయింట్ కూడా మనకి స్టిచ్చింగ్ ఛార్జెస్ అవసరం లేకుండా జాయింట్ కూడా చేసి ఇచ్చాడండి. ఇదిగోండి ఇక్కడ డ్యామేజ్ వచ్చింది చూడండి. డ్యామేజ్ వస్తే వాడు స్టిచ్ చేసి పంపించాడు. సో మనకి స్టిచ్చింగ్ ఛార్జెస్ కూడా ఖర్చు అవ్వవు. ఇది ఓపెన్ చేసేంత వరకు నాకు కూడా ఫుల్గా క్లారిటీగా కనబడలా, ఏంటో ఇక్కడ కొద్దిగా ఫోల్డింగ్ ఎక్కువగా ఉందని చూశాను, బయటపడింది. ఈ విధంగా మనకి తెలియనటువంటి డిఫెక్ట్స్. నాలుగు వందల యాభై రూపాయలు టెన్ శారీస్, మీకు నచ్చినటువంటి శారీస్ నాలుగు వేలకే తీసుకోవచ్చు. నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. ఇంతకు మునుపు మనం పింక్ కలర్ కి గ్రీన్ కలర్ బార్డర్ చూపించాం. ఇదైతే పింక్ కలర్ కి blue colour border, same pattern. Next full tissue అండి, చూడండి ఫుల్ టిష్యూ వచ్చేసింది, చాలా బాగుంది. నాలుగు వందల యాభై రూపాయలు అండి ఇవన్నీ. అలాగే ఇది పట్టు ఫీల్ రాలేదండి, ఆర్గంజా పట్టు అంటారు కదా, ఆర్గంజా పట్టు. మనకి కడ్డీ బార్డర్, జకాట్ బార్డర్ రెండు ఇచ్చాడు. కాపర్ సల్ఫేట్ బ్లూ, సిల్వర్ మనకి ఫ్లవర్ ప్యాటర్న్ అయితే ఇచ్చేసాడు. Next gold colour, gold colour combination కి మనకి జకాట్ బార్డర్. అలాగే చూడండి ఇది రెడ్ కలర్ కాంబినేషన్ బార్డర్ ఇచ్చాడు. బ్యాక్గ్రౌండ్ అంతా కూడా సిల్వర్ కళాంజలి ప్యాటర్న్, ఫ్లవర్, అలాగే మనకి పికాక్ ప్యాటర్న్ అయితే ఇచ్చేసాడు. చాలా బాగుంటుంది. అలాగే వెయిట్ ఎంత ఉంటుంది అని కూడా మొన్న వాట్సాప్లో ఒకరు పెట్టారు. మీరు కొద్దిగా ఏదైనా పట్టు చీరలు అంటున్నారు కదా, మాకు వెయిట్ ఎంత ఉంటుందని ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి అన్నారు. Weight approximately five hundred fifty grams, five hundred grams ఉంటుందండి అది. నెక్స్ట్ చూడండి ఇది కూడా ఫుల్ జకార్డ్. వీడియో లెంత్ అయిపోతుంది, చాలా కలెక్షన్ చూసేద్దాము అనుకుంటున్నాం కదా, అందుకే నేను మళ్ళీ చివరిలో ఏదైనా ఓపెన్ చేస్తాను మేడం. ఇది చూడండి కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా డార్క్ కలర్స్, హిట్ కలర్స్ వచ్చేస్తాయి. ఇప్పుడు మీరు చూడండి same pattern two colours, pink colour border, red colour border.
ఇదిగోండి, ఇది చూడండి, గ్రీన్ కలర్ కలర్ కాంబినేషన్ చాలా హిట్ కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా బాగుంటుంది. చూడండి, టిష్యూ బోర్డర్. ఫైనల్గా ఒకసారి ఓపెన్ చేసి వ్యూ షేర్ చేస్తానండి. ఇంకా వీడియో దీంతో ఫినిష్ చేసేద్దాము. అసలు డ్యామేజ్ ఎక్కడుందో చూద్దాం ఉండండి. పళ్ళు కలరు ఆరెంజ్ కలర్ తీసుకున్నాడు, రెడ్ కలర్ అయితే మనకి బార్డర్ కలర్ తీసుకున్నాడు. ఇక్కడ బార్డర్లో కూడా మనకి టూ డీ షేడ్గా ఇచ్చేసాడు. బార్డర్ అంచేమో మనకి కలనేత shade red and magenta pink తీసుకున్నాడు, పింక్ కలర్ కాంట్రాస్ట్ బార్డర్. ఇక శారీ మొత్తం కూడా ఈ విధంగా మనకి కొద్దిగా నలిగి అయితే ఉంది. మనం ఐరన్ చేయించుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. అలాగే చూడండి, మొత్తం హెవీ వర్క్ అయితే ఇచ్చేసాడు మనకి, చాలా హెవీ వర్క్ అయితే ఇచ్చేసాడు. డ్యామేజ్ ఏదైనా ఉందా అని ఎతికేస్తున్నాము, ఇప్పటి వరకు అయితే ఏమి కనపడలేదు. కనబడిద్దనే నమ్మకం కూడా నాకైతే కనబడట్లేదు. ఎందుకంటే ఇప్పటి వరకు ఓపెన్ చేసినవన్నీ కూడా ఏం డ్యామేజ్లు రాలేదండి. ఏదో బార్డర్లో చిన్న కట్ అవటం, లేదా పళ్ళులో ఎడ్జ్లో కట్ అవటం, ఎడ్జెస్లో అది కూడా శారీ బాడీలో అయితే ఎక్కడా కట్ అవ్వలేదు ఇప్పటి వరకు నేను ఓపెన్ చేసింది. ఆరెంజ్ కలరు బ్రొకెట్ బ్లౌజ్, హ్యాండ్స్కి మనకి ఈ విధంగా ఇదిగోండి ఇక్కడ వీవింగ్ ఉంది చూడండి, ఇదిగోండి ఈ mistake అండి దీనికి. సో ఏం లేదు, ఇది జస్ట్ వీవింగ్ mistake అంతే, డ్యామేజ్ అనేది లేదు. చూసారు కదా, ఈ విధంగా ఉండేటటువంటి హెవీ క్వాలిటీ పట్టు చీరలన్నీ కూడా ఫ్యాన్సీ పట్టు శారీస్ బ్రొకెట్ కాన్సెప్ట్తో వచ్చేస్తాయి. నాలుగు వందల యాభై రూపాయలు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి, అప్పుడు నోటిఫికేషన్స్ వస్తాయి. ఇలాంటి ఆఫర్ ఐటమ్ అంతా కూడా ఫాస్ట్గా పర్చేజింగ్ చేసేసుకోవచ్చు. ఇవి షాపులో wholesale గా వచ్చే వాళ్ళకి, బండిల్ తీసుకునే వాళ్ళకి ఈ విధంగా బండిల్స్ అయితే ఉన్నాయండి. గోడౌన్లో స్టాక్ ఇంకా ఉంటుంది. ఇవన్నీ నేను ఓపెన్ చేసి వీడియోలో షేర్ చేయాలి అని అంటే అది సాధ్యపడేది విషయం కాదు కాబట్టి బల్క్గా తెప్పించాము, ఫాస్ట్గా అయిపోతుంది. ఏంటి పొద్దున రిలీజ్ చేసిన వీడియో సాయంత్రం కల్లా స్టాక్ అయిపోయిందా అని మాత్రం మేమేదో మిమ్మల్ని ఫ్రాడ్ చేస్తున్నట్టు, చీట్ చేస్తున్నట్టు మాత్రం భావించద్దు. ఓకేనా మేడం? ఇప్పటి వరకు షేర్ చేసినటువంటి ఫ్యాన్సీ పట్టు శారీస్ కలెక్షన్ ఇవన్నీ కూడా మనకి పన్నెండు వందల రూపాయల నుండి పద్దెనిమిది వందల రూపాయల రేంజ్ శారీస్ డ్యామేజ్ గ్రేడ్లో రావటం వల్ల నాలుగు వందల యాభై రూపాయలు. ఇంట్రడక్షన్లోనే చూశారు, డ్యామేజ్ అని మేము చెప్తాం, కానీ కొన్నిటికి రాకపోవచ్చు, వచ్చినా కూడా చాలా మైనర్ mistake గా వస్తాయి మేడం. ఇవన్నీ కూడా మనం wholesale ప్రైస్గా ఇవ్వడం జరుగుతుంది. సింగిల్ wholesale ప్రైస్ నాలుగు వందల యాభై. టెన్ శారీస్ కాంబో సెట్ కనుక మీరు తీసుకున్నట్టయితే సెలక్షన్ మేడం, మీకు నచ్చినవి తీసుకోవచ్చు. నేను కొన్ని ప్రొడక్ట్స్ విత్ సెలక్షన్ అంటాను, కొన్ని సెలక్షన్ కొన్ని ఐటమ్ అయితే వితౌట్ సెలక్షన్ అని చెప్పడం జరుగుతుంది కదా. సో మీకు కావాల్సినటువంటి టెన్ శారీస్ తీసుకున్నట్టయితే నాలుగు వేల రూపాయలు అనేది మనం wholesale ప్రైస్ ఇస్తాము. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది, సిఓడి ఆప్షన్ ఉండదు. మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్టయితే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఇలాంటి ఆఫర్ వీడియోలన్నీ కూడా సబ్స్క్రైబ్ చేసిన తర్వాత కూడా బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్టయితే మీకు నోటిఫికేషన్ వస్తుంది. వీడియోని వెంటనే వాచ్ చేసి మీకు కావాల్సినటువంటి వెరైటీ వెంటనే పర్చేజింగ్ చేసుకోవచ్చు. ఎందుకంటే కొన్ని వెరైటీస్ వీడియో రిలీజ్ అయిన టూ అవర్స్ త్రీ అవర్స్లోనే నాకు స్టాక్ మొత్తం అయిపోతుంది. నెక్స్ట్ డే చూసినా లేదా ఆ రోజు ఈవినింగ్ చూసినా కూడా మీకు స్టాక్ ఉండకపోవచ్చు. నోటిఫికేషన్ వచ్చిందనుకోండి, మీరు హ్యాపీగా వెంటనే వాచ్ చేయొచ్చు, మీకు కావాల్సిన పర్చేజింగ్ చేయొచ్చు. Thank you for watching. మరొక మంచి ఆఫర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.